ఈ మట్టితో ఉందిరా ఓ టింగిరి
నేనేం చేయాలి? నాకైతే నువ్వే చెయ్యి.
ఉంది.
నా మట్టి నేనే
తోమే మట్టితో మట్టితో కొంచెం అంత పెడుతున్నా కానీ లైవ్ పెట్టినా కానీ మట్టి తోడు కొంచెం. హే తోడవే, ఇగో డబ్బా ఉందిగా కొంచెం ఇట్లా ఇది ఉందిగా, ఇక్కడ ఘాట్లు పెట్టాలి ఈ బొట్టలకి.
అట్లా పెడితే నీళ్ళు అంతా పోతాయి.
మరి నీళ్ళు పోవాలి, లేకపోతే మురిగిపోతాయి.
సరే
కింద వాటర్ అనేది ఉండాలి. ఇట్లా కొంచెం కొంచెం వాటర్ పోయి మనం పోయాలి, పైగా కింద పోతుండాలి. పోవద్దు అనుకుంటురా?
పోవాలా అనుకుంటున్నాం.
కింద మళ్ళీ ఏరేది పెట్టుకోవాలి ఏమన్నా, లేకపోతే మీకు ఎక్కడన్నా వాటర్ పోతుంది అనుకుంటే.
ఓకే, నిన్న నిన్న దాంట్లో మట్టి అట్లా వస్తుందండి.
మరి కాట్లు వద్దా? కాట్లు పెట్టాలి ఇట్లా.
కాట్లు మా అక్క అగరబత్తి తెచ్చింది.
ఇగో ఇది మీరు పెద్దగా పట్టుకపోరుగా స్కూల్కి, దానికైతే ఒక కొన్ని గింజలే కాబట్టి ఇది సరిపోతుంది, హైటు వెడల్పు. అదే ఇంట్లో ఎప్పుడన్నా పోయాలనుకుంటే ఇట్లాంటి బాటిల్ ఉంటుందిగా, దీన్ని ఇట్లా కొయ్యాలి. ఇట్లా కోస్తే ఇట్లా మరింత ఇట్లా మొలుస్తుంది అనమాట దీని నిండా మెంతులు. స్కూల్లోనంట ప్రాజెక్ట్ అంట వీళ్ళకి, ప్రాజెక్ట్ చేస్తారు. తోడినవా మట్టి? ఇట్లా ఈ కాట్లు పెట్టేసినాక దీనికి ఇట్లా మట్టి పోసుకోవాలి. దా పోద్రా, ఇలా పోద్రా చెప్తా పోయి మళ్ళీ చెప్పినాడు చేయి, మళ్ళా ఎట్లా చేయాలా అట్లా చేయాలంటావు మళ్ళీ. రైట్ పోయి మెత్తడి మెత్తడి మట్టి పోయి. రైట్ ఇంకొంచెం పోయి. ఇప్పుడు ఆ గింజలు తీసుకో ఇక, ఇంకొంచెం పోయి ఇంకొంచెం పోయి. ఓకే ఇటు పెట్టు. ఆ గింజలు ఈ రాళ్ళు తీసేయి, పైగా తీసేయి. రైట్ ఇప్పుడు గింజలు తీసుకో. అది ఆడనే పెట్టు, అది ఆడనే పెట్టు గింజలది, నువ్వు అది ఆడ పెట్టు. ఇప్పుడు ఈ గింజలు ఉన్నాయి చేతిలో పట్టుకో, చేతిలో పట్టుకో. కొన్ని అక్క కాడ ఉన్నట్టు పెట్టమను, కొన్ని పెట్టమను.
అక్కడ నాకు పెట్టట్లేదు,
పెట్టవా కొన్ని? ఏ పెట్టంటుంటే గింజలు పెట్టంటే పెట్టాను అంటావేందే?
కొన్ని పెట్టినా.
పెట్టినావా? అంటే ఇక నువ్వేది పోసుకుంటావు, ఇన్ని సరిపోలే ఎక్కువ అవుతాయి కానీ.
చాలా
ఇట్లా ఉందిగా.
నీకు కావాలా ఇవి? తెచ్చుకోవాలి షాప్లో.
ఇగో చూడ్రి, ఇగో ఇట్లా. మళ్ళీ దీని మించి మట్టి పోద్దురా, చూపిస్తా. చేయితోటి పోయి మళ్ళీ తర్వాతకి తడి కానీ ఫస్ట్ ఇటు పోయి ఇట్లా పోసినావుగా ఇక.
తడిపోయాలిగా తడి.
అట్లా మెత్త మెత్తడి మట్టి, రాళ్ళు పైకాను, రాళ్ళు పక్కకు దిగి ఆగు, అది ఆడనే ఉంచు కానీ దీన్ని ఏమంటలే. ఇట్లా రాళ్ళు అనేది పక్కకాను ఇట్లా మెత్తడి మెత్తడి మట్టి తీసుకో.
ఇక్కడ మంచి మట్టి దొరుకుతుంది.
ఈ మెత్తడి మట్టి పోయి ఇంత మట్టుకు ఇది పోయి మీద. రైట్, గుడ్. ఇంక పోయి అది కింద కాట్లు పెట్టినాగా ఇట్లా పోయాలి, అట్లా పోయాలి, అట్లా పోయి ఇంకిత. ఇక మీ చెల్లె పోస్తుంది, ఇక నువ్వు కూడా చేసుకో ఇక ఇట్లానే. వాటర్ తెపో ఇప్పుడు ఇంకో దాంట్లో పోయి ఇక తప్పున వాటర్ తెపోవే, వాటర్ తెపో.
నేను తెచ్చిన గిలాసు, ఆ గిలాస్
దీంతో దీని సరిపోవు, లోటడిది
ఫస్ట్ అయితే
తొందరగా దే, ఎంతసేపు పోతావు? దా
హాఫ్ ఆఫ్ గ్లాస్ గ్లాస్ పోయా,
గ్లాస్ గ్లాస్ పోస్తావు.
వన్ గ్లాస్ అట్లా. ఎన్ని డ్రాప్స్ పోయాలి అసలు?
డ్రాప్స్ ఏం కాదు కానీ ఇట్లా
ఓ ఇల్లు కొన్ని మెంతులు ఉన్నాయి కదా, ఇష్టం.
ఏం కాదులే కానీ ఇగో ఇట్లా పోతున్నాయి. ఆగు నీళ్ళు స్లోగా ఆగాగు, అట్లా ఎత్తిపోయొద్దు, స్లోగా చేయితో ఇలా పోయాలి ఎప్పుడైనా చెట్లకి, ఎత్తి ఇట్లా పోయొద్దు. ఇట్లా పోసేసి ఇక ఒక వారం రోజుల దాకా అట్లా పెట్టేసి ఇక
ఇంకా ఇల్లు ఉన్న కొన్ని నీళ్ళు పారిపోయాయి.
ఇంకా ఎర్రమట్టి అయితే ఓ ఏమొద్దు, అవసరం లేదు, లోపలికి గుంజుకుంటాయి. నేను రంధ్రాలు పెట్టినాగా అడుక్కి దాంట్లోగా పోతాయి అన్నమాట. ఇక అట్లా ఎత్తి పోయకు, ఆగు ఉన్నాయి ఇవి పీల్చుకున్నాక మళ్ళీ పోయాలి. వాటర్ ఉండగానే వాటర్ అట్లా పోయొద్దు. ఓకే, ఇది ఒక దగ్గర పెట్టేసేయి ఇక. మీ అక్కను కూడా ఇట్లనే చేసుకోమని ఇక.
ఇంకా నేను నేను ఇంకా ఎక్కడైనా పెడతా ఇది.
చాకు ఏడేసిన ఇంకోటి. ఇంకో నేను ఏడ ఎట్లా పోసిన చూపిస్తాపా. దాంట్లో టబ్లో పోసిన, పోసుకున్నావా నువ్వు? అదేంటి అదేం చేసుకుంటావు? ఏం చేస్తున్నావు?
ప్రాజెక్ట్ అంట పిల్లలకి, ఎట్ట చేయాలి ఎట్లా చేయాలి చెట్టుకి.
అయిపోయింది.
బాగుంది కదా ప్రాజెక్ట్. అయిపోయింది కానీ ఇది కంప్లీట్. ఇక ఎక్కడన్నా పెట్టేసుకో ఇక నీది.
చూద్దాం.
ఏం చెట్లు మీకు తెలుసా? నీకు తెలుసా నీకు ఏం చెట్లు?
అయ్యే.
వీటిని నాలుక దూడుగా పెడతాయి కదా, చేమగడ్డలు అంటారు ఆ చెట్టు. ఇది తులసి చెట్టు. ఇగో నేను పోసిన. ఇగో ఉల్లిగడ్డలు ఉంటాయిగా ఇవి, ఉల్లిగడ్డల్ని ఉల్లిగడ్డ చెట్ల నీకు తెలుసా?
ఉల్లిగడ్డ చెట్టు.
ఉల్లిగడ్డలు కూర వండుకునేటప్పుడు పైన ఇగురు పెడతాయి కొంచెం కొంచెం, అవి వేస్ట్ కాకుండా కోసి పైన పై భాగం కోసి ఇక్కడ పెట్టేసిన ఇందులో. ఇవేమో వీటిని ఏమంటారా చెప్పే, ఇవేంటి చెప్పురే?
ఏమో. మెంతు.
మెంతులా? మెంతులు కాదే, ధనియాలు. ధనియాలు పోసిన.
అప్పుడే నేను ఇల్లు అయిపోయినాయి.
ఇంకా నువ్వు పోయలేదేందే? నువ్వు పోయలేదేంది?
అదేం చెట్టు?
అవి ఏమంటారంటే చామగడ్డల చెట్టు.
చామగడ్డలంటే?
నాకే తెలియదు, మీ మమ్మీ చూసి చెప్పింది. నేను ఏది పడితే అది పిచ్చి పిచ్చి పెడతా ఉంటాడే ఒకటి. చెట్టు ఎదిగినాక చెప్పింది.
ఈ చెట్టును ఎట్లా ఉంటుందో చూపియాల.
ఏం చెట్టు? ఆకులు ఎందుకు తెంపుతున్నావే? దురద పెడితే ఏది పడితే అట్లా ముట్టుకుంటావు. నీది అది దాచుకొచ్చుకోపో, అక్కడ పెట్టేసుకోపో. చూడు వాటర్ కాలుతుంది, మళ్ళీ వాటర్ పోయినాక వాటర్ పోయి. నువ్వు చేయలేదండి ఇంకా చేస్తావా? దానికి పెడుతున్నా కానీ చెప్పు. గ్యాస్ ఎందుకే? శాఖ ఇగో శాఖ నాకు అక్కడ ఉంది. వేడి చేసి ఏం చేస్తావు? రంధ్రాలు పెట్టడానికా? ఏ ఇట్లా ఇట్లా అంటే అయిపోతుంది, వేడి చేస్తుందంట. దా పెట్టి చూపిస్తారా నీకు?
ఇక్కడ కాదు, నువ్వు ఫస్ట్ ఈ విధంగా కట్ చేయాలి.
ఆగవే, అక్కడెందుకే తీసేయాల దీన్ని, ఇంత పొడుగొద్దా?
ఆ పాట మొత్తం
గీ దానికి చాకంట పోయి గ్యాస్ మీద పెట్టి వేడి చేస్తుంది.
మన మొహం మంచిగా అనిపించట్లేదు.
ఇది చూడు, మీ చెల్లి ఎట్ట కోసుకుంది, మంచిగా కోసుకుంది.
ఆమెకి నేనే కోసిచ్చిన.
మరి నువ్వే కోసి మళ్ళీ గ్యాస్ ముట్టిద్దిరా అంటావు. బొక్కలు పెట్టాలి ఉండు మళ్ళీ అట్నే కిందంగా బొక్కలు పెట్టాలనే రంధ్రాలు.
అట్లా నేను అట్ట పెట్టుకున్నా.
నీ ఇష్టం పో, నాకేంది. అమ్మా నీకు మంచినీళ్ళు దొరుకుతలేవు. రెడీ అయినావు, ఏడికి పోతున్నావు నువ్వు? చూడాలా అలా వద్దు, కుండలు ఎప్పటికో ఉండు, ఆగు ఇస్తా ఉండు. నువ్వు ఒక్కదాని వచ్చినావు, ఎవరు లేరే మీ ఇంట్లో? మీ అమ్మ ఉందా? మరి మీ ఇంట్లో లేవా నీళ్ళు? అన్నం ఎక్కడిది? అన్నం తిని కారంతో మంట పెట్టుకొని వచ్చినావు. ఆ కారం ఏంది? ఈ చేయికి కారం ఏంది? ఏడ తిన్నావు అన్నం? ఎవరు పెట్టిరు? మీ ఇంట్లోనేనా? మీ ఇంట్లోనా? మీ ఇంట్లో నుంచి ఇక్కడ వేసుకొచ్చుకున్నావా? ఇప్పుడు వాటర్ కావాలంట. వాటర్ ఇస్తావా? నడు. కాదే, అన్నం ఏడ తిన్నావు నువ్వు? ఏడ తిన్నావు? తాగు తాగు. కారం పూసుకొని చెయ్యికి మూతికంత కారం పూసుకొని నీళ్ళు కావాలని ఈడికొచ్చినావు. అన్నం ఎవరు పెట్టిరు నీకు? ఏడ పూసుకున్నావు ఆ కారం? ఎవరు పెట్టిరు? మీ ఇంట్లో కాదా? ఏడా మరి? మీ ఇంటికాడ వేసుకొని ఇటు వచ్చినావా? మీ మమ్మీ ఉందా లేదా?
అగరబత్తులయ్యి అగరబత్తి
ఈ పిల్ల అజ్జకారి పిల్ల, దావే చూపిస్తా నేను. అగరబత్తీలు ఎందుకే? ఇది ఒకటి అగరబత్తీలు కావాలట మళ్ళీ.
మళ్ళా అంతగా దానికి కానీ
అగరబత్తీలు ఎందుకో చెప్పు.
కావాలి.
కావాలెందుకు మనిషి?
నేను ఒక్క చూ నేను ఒక్క చూ
ఆగు, ముందు బ్యాక్ పెడతా ఉండు. ఆగు, ఇటు పెడతా ఉండు, మన ఇద్దరికి పెడతా ఉండు.
వద్దు వద్దు.
ఇగో ఇగో మా మనవరా వద్దండు. బాయ్. పిల్లలు ఒక ప్రాజెక్ట్ అడిగితే అది ఎట్లా చేయాలంటే మట్టిలో టీచర్స్ తెమ్మన్నారంటే దానికోసం పెట్టినాం లైవ్ కాసేపు.